Hi friends, welcome to our simple vibe channel. Please అందరూ లైక్స్ పెంచండి. దగ్గర దగ్గర 4000 మెంబర్స్ చూస్తున్నారు కదా, లైక్స్ పెంచడం ఎంతసేపు? వీడియో చూస్తున్నంతలో 1 సెకండ్ పని. మనం వంటింట్లో బోల్డంత పని చేసుకుంటాం కదా, దీంట్లో 1 సెకండ్. ప్లీజ్ అందరూ లైక్స్ పెంచండి, అలాగే కామెంట్స్ కూడా ఇవ్వండి. మీ లైక్స్ బట్టే నాకు వేరే వాళ్ళకి నా వీడియో రీచ్ అవుతుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part 44. అచ్చం రుద్ర తనని బెదిరించినట్టే అతని ఆలోచనలు కూడా అలాగే వేధించుకుని తింటున్నాయి ఆమెని నిలువెల్లా. మిర్రర్లో ఆద్యను చూస్తూ ఆమెకు మరింత దగ్గరగా జరిగాడు రుద్ర. ఈసారి ఆమె వీపుకు అతను మరింత ఫోర్స్గా తగులుతున్న రుద్ర నిశ్వాస కదలికలకే ఆమె శరీరం కదిలిపోతున్నట్టు భుజాలు వెనక్కి విరిచిందామె. అలా చేసినందుకేమో మడతపడింది ఆమె వీపు మీద. హెయిర్ అంతా ఫ్రంట్ వేసుకోవడంతో క్లియర్గా కనిపిస్తుంది ఆమె వీపు షేప్ మొత్తంగా. అది అతని కళ్ళకి మరింత నచ్చిందేమో తన పెదవుల్ని ఆనించాడు రుద్ర. ఆ తరువాత అతను చేసిన పనికి ఆమె శరీరం వణికింది. కానీ ఆ వణుకు చలి వల్ల మాత్రం కాదు, అతను చేసిన పనికి మాత్రమే. కంగారు వచ్చేసింది. గబుక్కున ముందుకు తిరిగింది ఆద్య. షివరవుతున్న ఆమె పెదవుల్ని చూస్తూనే తన లెఫ్ట్ హ్యాండ్ని ఆమె నడువంపుల్లో తన అరచేతిని కదిలిస్తూ తన పెదవులతో ఆమె మెడవంపుల్లో రాస్తూ ఆ మీసాల రాపిడికి గుచ్చేలా చేస్తుంటే ఏయ్ అంటూ స్మూత్గా పిలిచాడు రుద్ర. అతి దగ్గరగా ఉన్న రుద్ర మాటలు వింటూనే ఆమె తన కళ్ళని గట్టిగా బిగించేసింది. మనసులో మాత్రం అబ్బా ఈయన ఇలా తగులుకున్నారేంటి నన్ను ఈరోజు అనుకుంటూ నడుమును నొక్కేస్తున్న రుద్ర చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, వదలండి, ప్రతిసారి ఇలా నా నడుముని పట్టుకోవడం ఏంటి ఇలా కోపంగా అడగలేక ఏడుపు మొహం పెట్టి అడిగింది ఆద్య. చెప్పేగా ఐ వాంట్ యూ అని. అదే ఇంకా పచ్చిగా చెప్పాలంటే నువ్వంటే నాకు అదో రకమైన మోజులే బేబీ అంటూ హగ్ చేసుకుని ఆమె భుజం మీద ముద్దు పెట్టాడు రుద్ర. అతను పెడుతున్న ఇబ్బందిని భరించడం తన వల్ల కాలేకపోతుంటే, మీరు చాలా ఓవర్ చేస్తున్నారు నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి, మీరు ఇలానే ఉంటే నా వల్ల కాదిలా ప్రతిసారి తట్టుకోవడం అంది ఆద్య కోపంగా. ఇలాంటి వార్నింగ్లు ఎన్నిచ్చినా ఏం ప్రయోజనం? అతను ఆగాలి అనుకుంటే తప్ప ఆగడు కదా. ఇలాంటి విషయంలో అయితే అస్సలు వినడు రుద్ర. ఇంకా ఆ హగ్ని ఇంకాస్త టైట్ చేస్తూ ఓ సాఫ్ట్ కిస్ ఆమె లిప్స్కిచ్చి ఓ చిన్న క్లిప్ ఆద్య హెయిర్కి పెట్టేసిన రుద్ర బెడ్పై ఉన్న లగేజ్ పట్టుకుంటూ ఆద్యాన్ని పట్టుకుని రూమ్ బయటికి లాక్కెళ్ళిపోయాడు. ఆద్యకి ఇంకా ఆలోచించుకునే టైం కూడా ఇవ్వలేదు రుద్ర. ఆమె కాటన్ శారీకి స్పీడ్గా నడవడం ఆద్య వల్ల కాలేకపోతుంటే రుద్ర మాత్రం స్పీడ్గా ఆద్యాన్ని రన్నింగ్ రేస్లో తీసుకువెళ్తున్నట్టు తీసుకువెళ్తున్నాడు అతను.
ఉఫ్, ఇలా కాదు సార్, రుద్ర సార్ ఆగండి, అబ్బా ఎవండి ఆగండి అని అరిచింది ఆద్య. దాంతో రుద్ర ఒక క్షణం ఆగిపోయాడు. కానీ ఆ నెక్స్ట్ సెకండ్కి ఆద్యకి ఆ 2 సెకండ్స్లో తనేమందో స్ట్రైక్ అయ్యి ఏవండి నా రిపీట్ చేస్తూ షాక్ అయిందామె. మొదటిసారేమో అతన్ని అలా పిలవడం, కావాలని అనలేదు, అప్రయత్నంగా వచ్చేసింది అది. కానీ అలా ఎలా ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదేమో. తన హ్యాండ్ని పట్టుకున్న రుద్ర చేతిని వదిలించుకొట్టి రుద్ర కన్నా ముందే కిందకి దిగి వెళ్ళిపోయింది ఆద్య. మళ్ళీ ఏమైందో దీనికి, ఇప్పటి వరకు బాగానే ఉందిగా, గుడ్, ఇంత సడన్గా చేంజ్, అప్పుడేదో స్ట్రైక్ అయినట్టు, ఓ అందుకేనా, పర్లేదు చేంజ్ వస్తుందనుకుంటూ స్మైల్ చేస్తూ స్టెప్స్ దిగాడు రుద్ర. ఇటు రాధికా గారితో విశ్వనాథం గారితో ఫుల్గా ఆడుకుంటుంది చిన్ను. ఆ పక్కనే సోఫాలో కూర్చుని ఇక వెళ్ళొస్తాం, టైం అవుతుంది ఆరాధ్యాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు రుద్ర. ఆ వెంటనే రుద్ర భుజాల మీద నుంచి జారిపోయిన ఆరాధ్య నేను రాను, ఇక్కడే ఉంటాను అంది. దాంతో రుద్ర కళ్ళు చిన్నవి చేసి చూశాడు ఆరాధ్య వైపు. అక్కడ జరుగుతున్నదేదో తేడా కొట్టేస్తుంది అన్న ఆలోచన అప్పటికే వచ్చేసిన ఆద్యకి అప్పుడే చిన్ను రాను అన్న మాటలు వినిందామె. ఇక ఆలోచించకుండా చిన్ను టైం అవుతుంది మనకే అంది ఆద్య. మమ్మ నేను రాను, నచ్చింది ఇక్కడ నానిమ్మ దగ్గర ఉంటాను నేను అంది చిన్ను. ఇంకోసారి వద్దాం, మనం వేరే ప్లేస్కి వెళ్ళొద్దాం దా, మమ్మీ సాంగ్ పాడడం నీకు వినాలని ఉందా లేదా అంది చిన్నును తన చేతిలోకి తీసుకుంటూ. ఆద్య దగ్గర నుంచి జారిపోతూ విశ్వనాథం గారి దగ్గరికి వెళ్ళిపోయి, వింటాను, టీవీలో వస్తుంది కదా నీ ప్రోగ్రాం, అస్సలు మిస్ చేయను, నాకు నానిమ్మ చెప్పింది మమ్మ అంది చిన్ను. ఏంటంటే ఇదంతా, మీరే కదా కావాలని అలా చెప్పింది చిన్నుకు, తను అల్లరి చేస్తుంది మీరు చూసుకోలేరు అని ఆద్య ఆ మాట ఫినిష్ అయిందో లేదో చిన్ను గ్యాప్ ఇవ్వలేదు. నేను అస్సలు అల్లరి చేయను మమ్మ, బుద్ధిగా ఉంటాను అంది. చిన్ను నీకేం తెలీదు అని అందో లేదో, అవునవును ఒంటి మీద వయసు వచ్చిన వాళ్ళకే ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలియవు, ఇంకా ఆ పసిదానికి ఏం తెలుస్తాలే అని రుద్ర చిన్నగా దెప్పి పొడిచాడు. ఉఫ్, కాస్త మీరు ఆగుతారా, మీకు అసలు సెన్స్తో పనే ఉండదు, నేనేమైనా మాట్లాడితే చాలు పొలోమంటూ వచ్చేస్తారు, కారు తీయండి మీరు, మేము వచ్చేస్తాం, చిన్నురా అని సీరియస్గా పిలిచింది. తాతయ్య అంటూ ఏడుపు మొహం పెట్టింది ఆరాధ్య. ఇంకేం ఆయన కరిగిపోయారు. మేము చూసుకోలేము అనుకుంటున్నావా ఏంటమ్మా, హా? మా వయసు ఇంకా ఏం అయిపోలేదు, అయినా మేము ఏమైనా చిత్రహింసలు పెట్టేసి కొట్టేసే వాళ్ళలాగా కనిపిస్తున్నానా ఏంటి నీ కంటికి?
అని అన్నారు ఆయన. ఉఫ్ అంకుల్ ఆపండి, మీరు కావాలనే చేస్తున్నారు అని నాకు అర్థమవుతుంది. మమ్మ ప్లీజ్ అంటూ జాలిగా పెట్టిన చున్ను ఫేస్ని చూస్తూ ఉన్న బెట్టు కాస్త కరిగిపోయింది ఆద్యకి. ఆంటీ అని పిలిచింది రాధిక గారిని ఆద్య. కాదు అత్తయ్య అని పిలువు అని అన్నారు రాధిక గారు. ఆద్య దాంతో తడబడుతూ అది అది దానికి ఇంకా టైం పడుతుంది ఆంటీ అంది. ఆద్య టైం అవుతుంది అన్నాడు రుద్ర ఇంతలో. ఆద్యకి అర్థమవుతున్న ఒక పక్క చిన్నును వదలాలి అని లేదు, ఎప్పుడూ తనని ఒంటరిగా వదిలిందే లేదు. ఇప్పుడేమో రాను అని ముందు పట్టు పట్టింది ఆరాధ్య. చిన్ను ఒకటి అనుకుంది అనుకుంటే అది ఖచ్చితంగా అవ్వాల్సిందే అవ్వాల్సిందే అని అంత పంతం ఎలా వచ్చిందో ఇప్పటికీ అర్థం కాదు ఆద్యకు. ఇంకో పక్క ఇక్కడ వదలాలంటే ఏదో ఇబ్బంది, మళ్ళీ ఇక్కడి నుంచి రావాలంటే తనకి మనసు ఒప్పట్లేదు. అదే ఆరాధ్య తనతో పాటు ఉంటే డైరెక్ట్గా హైదరాబాదే తిరిగి వెళ్ళిపోయేది ఆమె మళ్ళీ. అసలు ఆద్య ఆలోచన కూడా అదే. ఆద్య వస్తున్నావా? No more need time. Aaradhya రాను అంటుంది కదా, బలవంతం పెట్టకు. నీకు అంత కంగారే ఉంటే ఫోన్ ఉంది కదా, వీడియో కాల్స్ చేసుకో అన్నాడు రుద్ర. అది నాకు తెలీదా అంటూ చిన్నగా గొనిగింది ఆద్య, అతనికి మాత్రమే వినిపించేలా. ఇక ఆద్య వాళ్ళిద్దరికీ ఆరాధ్య బాధ్యతని అప్పగించి ఆద్య ముందుకు తిరిగి నడుస్తుంటే ఇటు రుద్ర ముందుకు తిరిగి నడుస్తున్నవాడు వెనక్కి తిరిగి ఆరాధ్యకి థమ్స్అప్ ఫింగర్ చూపించాడు నవ్విందామె బదులుగా. అది తెలియని ఆద్య వెళ్ళి కారులో కూర్చుంది. ఆద్య రుద్ర ఇద్దరూ ఊటీ చేరారు. అతని PA Kalyan already room book చేసేశాడు. ఇక డైరెక్ట్గా 5 స్టార్ హోటల్కి వెళ్ళి చెక్ ఇన్ అయ్యే సమయానికి అర్ధరాత్రి చిమ్మ చీకటి అయిపోయింది. రూమ్లోకి ఎంటర్ అవుతూనే మాట్లాడుతున్న కాల్ కట్ చేసి ఫోన్ బెడ్ మీద పడేసి వాష్రూమ్లోకి వెళ్ళింది ఆద్య. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి ప్లీజ్. లైక్లు అందరూ చాలామంది తగ్గించేస్తున్నారు, దయచేసి ప్లీజ్ ఇవ్వండి. అందుకే స్టోరీ స్టార్టింగ్లో కూడా చెప్తున్నాను, మళ్ళీ ఎండింగ్లో కూడా చెప్తున్నాను, లైక్స్ పెంచండి. మీరు లైక్స్ పెంచితేనే నాకు వేరే వాళ్ళకి వీడియో రీచ్ అవుతుంది. And thank you watching for this video.